హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన 90 డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజు 17th day అనమాట. మరి ఈరోజు మన వీడియోలో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటున్నాను, అందులో కొన్ని టిప్స్ ఉంటాయి. ప్లస్ నా ప్రీ డయాబెటిక్ షుగర్ ఉన్న వాళ్ళకి ఎలా కంట్రోల్ చేసుకోవాలని దాంట్లో కూడా టిప్స్ ఇస్తూ మీకు ఈ వీడియో ఈరోజు పెడతాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది నేను నిన్న ఫ్యాట్ చెకప్ చేయించుకున్నానని చెప్పాను కదా. ఓవరాల్గా 30 డేస్లో 4 కేజీస్ తగ్గాను. అంటే 1 కేజీ మళ్ళీ పెరిగాను కదా, లాస్ట్ వీక్ చీట్ డేస్ చేశాను కదా 2 డేస్, అందుకనే 1 కేజీ పెరిగాను కాబట్టి 5 కేజీస్ తగ్గాల్సింది చివరికి 4 కేజీస్కి వచ్చాను. 1 మంత్లో 4 కేజీస్ తగ్గాను. 1 మంత్లో 4 కేజీస్ తగ్గావు, కానీ వీడియోలు పెడుతుంది మాత్రం 17th day అని అనుకుంటారేమో. చెప్పాను కదా, నేను 10 డేస్ మీకు ఫస్ట్ వీడియోలు పెట్టలేదు. 2 కేజీస్ తగ్గిన తర్వాతే నాకు ఒక హోప్ వచ్చి ఈ వీడియోల వలన ఎవరికైనా ఉపయోగపడతాయేమో, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ప్రీ డయాబెటిక్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి అని చెప్పేసి ఒక ఐడియా వచ్చేసి ఒకరోజు పెట్టాను. ఇంకా పెట్టమని చెప్పేసి కామెంట్ చేశారు నా వీడియోస్ ఎలా చేస్తున్నాను ఏంటనేది. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి ఈరోజు వీడియోలు స్టార్ట్ చేసి 17th day అనమాట. ఇంకా నేను 6కి మార్నింగ్ లేస్తాను. లేచిన తర్వాత ఒక పెద్ద గ్లాస్తో వాటర్ తాగుతాను. దాని తర్వాత ఏదో ఒక డిటాక్స్ డ్రింక్ తాగుతాను. అది అయిపోయిన తర్వాత ఇంకా మా వారికి లంచ్ బాక్స్ రెడీ చేసేసి 9:15 to 9:30 మధ్యలో షేక్ ప్రిపేర్ చేసుకుంటాను. హెర్బల్ లైఫ్ తీసుకుంటున్నానని చెప్పాను కదా, హెర్బల్ లైఫ్ షేక్ని ప్రిపేర్ చేసుకొని తీసేసుకుంటాను. 9:30 లోపల తీసేసుకుంటాను. షేక్ నేను ఎంత క్వాంటిటీ తీసుకుంటాను, ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది చూపించడం లేదు, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో అవన్నీ చూపించాను. కావాలంటే ప్రీవియస్ వీడియోస్ వెళ్ళి చూడండి, మీకు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను ఏంటి అనేది తెలుస్తుంది. ఈరోజైతే నేను తీసుకునేది చూపిస్తున్నాను. ఇంకా దీని తర్వాత రోజు మొత్తం మీద నేను వాటర్ అయితే 4.5 లీటర్ వాటర్ కంపల్సరీగా తాగుతాను. అది వాటర్ అయినా సరే, మజ్జిగ అయినా సరే, అఫ్రెష్ అయినా సరే, ఇవన్నీ కలుపుకొని నేను 4.5 కంప్లీట్ చేస్తాను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు. మన వెయిట్ లాస్కి కానీ, ప్రీ డయాబెటిక్ కానీ, షుగర్ కానీ కంట్రోల్లో ఉండాలన్నా వాటర్ కంటెంట్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాల్సిందే. దీనివలన ఒకవేళ మనం ఏదైనా తిన్న ఫుడ్లో షుగర్ లెవెల్స్ తొందరగా వచ్చినా వాటర్ వలన అది యూరిన్ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అలా కూడా వాటర్ మనకి ఉపయోగపడతాయి. ఇంకా దీని తర్వాత 11:30 to 12 మధ్యలో మళ్ళీ ఇంకొకసారి అఫ్రెష్ తీసుకుంటున్నాను. ఈ అఫ్రెష్ని 200 ml వాటర్లో తీసుకుంటాను నేను, 1.5 స్పూన్ వేసుకొని. ఇంత క్వాంటిటీ తీసుకున్నా కూడా మనకి ఒక అఫ్రెష్కి 4 to 5 క్యాలరీసే వస్తాయి. అందుకని దీన్ని రోజులో 4-5 టైమ్స్ తీసుకోవచ్చు. ఇక దీని తర్వాత 1:30కి నేను భోజనం చేస్తాను. అందులో 300 గ్రామ్స్ రైస్ పెట్టుకుంటాను. ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ చేశాను. బెండకాయ పల్లీలు వేసి ఫ్లాక్సీడ్ పౌడర్ వేసి చేశాను ఇది. ఇంకా దాని తర్వాత అత్తమ్మ పంపించిన మునగాకు పొడి ఉంది, దాంతో 2 ముద్దలు తింటే మంచిదని చెప్పేసి చెప్పింది. ఇంకా అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అది తింటాను. క్యారెట్ కీరా రోజులాగానే పెట్టుకుంటాను. దీనివల్ల ఫైబర్ ఉంటుంది కదా, తొందరగా పొట్ట ఫిల్ అయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. రైస్ క్వాంటిటీ కూడా తగ్గిస్తాము. కానీ మండే నుంచి ఇంకా రైస్ క్వాంటిటీ తగ్గించాలి, నేను తగ్గిస్తాను. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాను, అవి కూడా మీకు షేర్ చేస్తాను. 1:30కి భోజనం అయిపోయిన తర్వాత ఒక టమ్లర్ నిండా మజ్జిగ చేసుకొని తీసుకుంటాను. మజ్జిగలో ఏమి వేయను, పెరుగు, ఉప్పు, కొంచెం నిమ్మకాయ పిండుతాను. పిండేసి ఇంకా చేసేసుకొని తాగుతాను. దీనివల్ల మనం రోజుకు వాటర్ ఎక్కువ తీసుకోలేకపోయినా ఈ కాలంలో, వర్షాకాలం, చలికాలంలో ఇంకెక్కువ తాగలేం కదా. ఇలా మజ్జిగ రూపంలో తీసుకోవడం వల్ల కొంచెం లిక్విడ్ ఎక్కువ పోతుంది, మన బాడీ కూడా కూల్ అవుతుంది, వేడి చేయదనమాట. అందుకని ఇలా మజ్జిగ చేసుకొని తాగేసి 3:30కి అలా పడుకుంటాను. పడుకొని 4:30కి లేచి కొంచెం పనులు ఏమైనా ఉంటే చూసుకొని మళ్ళీ 5కి ఇంకొకసారి అఫ్రెష్ చేసుకొని తీసుకుంటాను. ఇదిగోండి అఫ్రెష్ చేసుకుంటున్నాను కదా. 200 ml hot వాటర్లో 1.5 స్పూన్ వేసుకొని బాగా హీట్గా తీసుకుంటాను. నేను టీ కాఫీలు అయితే తాగను అసలు, ఇంతకుముందు కూడా అలవాట్లేదు. ఎప్పుడైనా ఒక్కసారి అల్లం టీ తాగేదాన్ని. ఇంకా ప్రజెంట్ అయితే ఇంక అసలు ఏది తాగటం లేదు. మొత్తం షుగర్ కానీ, మైదా కానీ, బెల్లం కానీ, తేనె కానీ, ఇలా ఏది షుగర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫుడ్ ఏదైనా సరే నేను ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను స్వీట్లు పెద్దగా తినను, ఇప్పుడైతే అసలు తినడం లేదు. కొంచెం ప్రీ డయాబెటిక్ని రివర్స్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా 5:30కి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. అంటే నేను ముందు ఫిజికల్ యాక్టివిటీ కొంచెం ఒక 15 నిమిషాలు అది చేస్తాను, డంబెల్స్ తోటి అలా చేసేసి. దాని తర్వాత ఈరోజైతే థ్రెడ్మిల్ మీద 25 మినిట్సే చేశాను. ఎక్కువసేపు చేయాలి అనిపించలేదు. మొత్తం మీద 40 మినిట్స్ చేస్తున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నైటు డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటాను. డిన్నర్ అందరం ఒకటే తీసుకుంటాం కాబట్టి సపరేట్ సపరేట్గా ఏం లేదు, అందరికీ ఒకటే చేస్తున్నాను. ఈరోజైతే మల్టీ మిల్లెట్ దోశ పిండి వేశాను. అది ఇన్స్టెంట్గా కలుపుకునేదన్నమాట. ఇన్స్టెంట్గా కలుపుకునేది కాబట్టి వెంటనే వేయను, ఒక గంట ముందు కలిపి పెట్టుకుంటాను. ఆ పిండిని కలిపి పెట్టుకొని తర్వాత తినే ముందు వేసేసుకుంటాము. దాంట్లోకి కొబ్బరి పల్లీ చట్నీ చేశాను. కొబ్బరి కూడా మన బాడీకి చాలా మంచిది. పచ్చి కొబ్బరిలో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, దానివలన చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది అనమాట.
అందుకని నేను పచ్చి కొబ్బరిని కొంచెం ఎక్కువ వాడతాను. ఇంకా పల్లీలు కొంచెం అయితే పచ్చి కొబ్బరి కొంచెం వేసేసి చట్నీ చేసేస్తాను అన్నమాట. దాంట్లో చట్నీ ఎక్కువ అద్దుకుంటాను. ఇంకా చూడండి, 3 దోశలు పెట్టుకున్నాను. ఇవి కొంచెం మందంగా వస్తాయి. 3 దోశలు పెట్టుకొని చట్నీ పెట్టుకొని తినేసేసాను. ఇక మండే నుంచి అయితే ఇంకా టిఫిన్స్ చేయను, మ్యాక్సిమం నైటు వేరేది ప్లాన్ చేస్తున్నాను. అవన్నీ మీకు మండే నుంచి వీడియోస్ వస్తాయి, చూడండి. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఒక టంబ్లర్ నిండా మజ్జిగ చేసుకొని తాగాను. ఈరోజు అయితే 9 లోపలే తాగేస్తాను మజ్జిగ కూడా. ఇంకా దాని తర్వాత టీవీ చూస్తాం కొంచెం సేపు, సీరియల్స్ ఏదో ఒకటి చూసేసి 10:30కి అయితే మాత్రం కంపల్సరీగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాను, పడుకుంటాను. ఎవరు వచ్చినా రాకపోయినా సరే నేనైతే పడుకుంటాను. 10:30కి పడుకొని మార్నింగ్ 6కి లేస్తాను. 10:30కి పడుకుంటేనే 11 అవుతుంది. ఇంక నిద్ర పట్టి అని చేసేసరికి మన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా నిద్ర చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకునే ఫుడ్ కానీ ఫిజికల్ యాక్టివ్ కానీ ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంత ఇంపార్టెంట్ అన్నమాట. అందుకనే అందరూ లేట్ నైట్స్ నిద్రపోతున్నారు ఈ రోజుల్లో అయితే. అలా పడుకోకూడదు. 10:30, 11 లోపలే పడుకోవాలి మ్యాక్సిమం. అలా పడుకుంటేనే మనకి 6 to 8 hours కనీసం నిద్రపోవాలి కాబట్టి సరిపోతుంది. ఇవండి 17th రోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. మరి రేపు అంటే 18th రోజు నేను ఏమేమి తీసుకుంటాననేది రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.